Hi friends, welcome to Rishi creations. Friends, మరి ఈరోజు గోనెగండ్ల న్యూ కేటగిరి విభాగం బండలాగుడు పోటీలకు వచ్చినటువంటి జత మనకు అందుబాటులో ఉన్నారు. మరి వీరు ఎక్కడి నుంచి వచ్చారు, మరి రీసెంట్గా ఎక్కడెక్కడ పోటీలో పాల్గొన్నారు, మరి ఏ ఏ ప్లేసులు సాధించారు, మరి ఆ జతకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మనకు కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అయితే మనకు అందుబాటులో ఉన్నారు. వారి దగ్గర కూడా మాట్లాడదాం. పెద్దయినా మీరు ఈ జత ఎప్పటి నుంచి పోషిస్తున్నారు ఏంటి అనేది ఒక పూర్తి డీటెయిల్స్ అయితే మాకు కొద్దిగా చెప్పు.
1.5 సంవత్సరం అయిపోయింది. నీ అడ్రస్ చెప్పు.
మీ పేరు పెద్ద పేరు చెప్పు.
జె చిన్నారెడ్డి. 1.5 సంవత్సరాల దిన శాఖ బట్టి. అక్కంపల్లె గ్రామం, అనంతపురం జిల్లా.
గ్రామం, అక్కంపల్లి గ్రామం, అనంతపురం జిల్లా. మండలమే వస్తున్నా?
అనంతపురం.
అనంతపురం మండలమే. ఓకే. అయితే సంవత్సరంన్నర నుంచి మీ దగ్గర ఉన్నాయా?
మా దగ్గరనే ఉన్నాయి.
అంటే ఎన్ని పళ్ళలో ఉన్నప్పుడు తీసుకున్నారు మీరు?
ఇంకా ఆరు బళ్ళలో తీసుకున్నాం.
కడలు వేసాడు. ఆరు బళ్ళలో తీసుకున్నాం.
ఆరు పళ్ళలో తీసుకున్నారు. అంటే సీజన్లో తీసుకున్నారు, సీజన్ తర్వాత ఏమైనా?
సీజన్ తర్వాత.
సీజన్ తర్వాత తీసుకున్నారు. అంటే ఆరు పళ్ళలో పందెలు ఆడలేవా?
ఆరు పందాలు అయితే ఆడింది.
ఒకటి ఆడింది,
ఇది లెఫ్ట్ సైడ్ ఆడిందా?
4 బళ్ళల్లో ఆడింది, 6 బళ్ళల్లో ఆడింది.
మీ దగ్గరేనా ఏమన్నా?
అంటే వాళ్ళ ఎద్దుల దగ్గర ఆడింది.
వేరే వాళ్ళ దగ్గర ఆడింది.
అక్కడంటే మేము తీసుకున్నాం.
అక్కడ ప్లేసులు సాధించిందా మరి?
ప్లేస్
సాధించింది. 4.5 లక్ష.
4.5 లక్ష పెట్టి కొన్నారా అది? మరి ఇది ఎప్పుడు తీసుకున్నారా?
ఇది రీసెంట్గా 6 మంత్స్ అయింది తీసుకుని.
ఇది.
6 నెలలు అవుతుంది.
6 నెలలు అయింది.
అంటే పందాలు ఏవి? నాలుగు పళ్ళలో కానీ?
పందాలు ఉత్తనూరు, ఎమ్మిగనూరు ఆడ మూడో ప్లేస్ అట్లా తీసుకున్నాం.
అంటే ఎన్ని పళ్ళలు? ఆరు పళ్ళదే?
ఆరు బళ్ళల్లో.
ఆరు పళ్ళలో. దాని తర్వాత మీరు తీసుకున్నారు.
దాని తర్వాత మేము తీసుకున్నాం.
ఇది ఎంత పెట్టి తీసుకున్నారు?
ఇది 3.5 లక్షలు పెట్టి.
3.5 లక్ష. అది వచ్చేసి 4.5నా? 8 లక్షలు మొత్తం. అయితే ఈ జత మీదగా మన పందాలు ఏమైనా తోలారా మీరు?
మొన్న పుత్తూరులో 5వ ప్లేస్.
పుట్లూరులో 5వ ప్లేస్. అంటే కేటగిరీలో ఫస్ట్ దింపిండ్రు, మొదటిసారిగా ఇప్పుడే దింపారు.
కేటగిరీ ఫస్ట్ దింపి కేటగిరీ.
ఓకే. మరి ఈరోజైతే మరి దాదాపుగా బాగానే జతలు పాల్గొన్నాయి. మరి ఈరోజు ఏ బహుమతి సాధిస్తాయి మరి చూడాలి. మరి 8 లక్షల రూపాయలు వెచ్చించి మరి సంవత్సరంన్నర కిందట అయితే కొనుగోలు చేసి మొదటిసారిగా పుట్లూరు గ్రామంలో న్యూ కేటగిరీ విభాగంలో ఈ జతను దింపితే మరి 5వ ప్లేస్ అయితే సాధించడం జరిగింది. మంచి కాంపిటీషన్ జతలు వచ్చాయి ఆ రోజు. మరి ఈ రోజు కూడా ఏ బహుమతి సాధిస్తాయో మరి చూద్దాం. మనకు జి చిన్నారెడ్డి గారు అయితే మనకు మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మరి వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఓకే పెద్ద మరి.